అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని బంధం 19వ భాగం. రచయిత సంధ్య గారు. ఎలాంటి పరిస్థితుల్లో అయినా మమ్మల్ని దూరం పెట్టను అని మాట ఇవ్వండి చాలు అన్నది ఆద్య. రామ్కి చాలా హ్యాపీగా ఉంది, తనని అర్థం చేసుకునే భార్య దొరికిందని. వంశ్ ఆద్య చేతిలో చేయి వేసి, ఎప్పటికీ మిమ్మల్ని వదలను, మీరు వెళ్ళిపోతానన్నా కూడా రూమ్లో లాక్ చేసైనా సరే నా దగ్గరే ఉంచుకుంటాను అన్నాడు వంశ్. ఆద్య నవ్వుతూ thanks అన్నయ్య అన్నది. సరే వెళ్ళి పడుకోండి అన్నాడు. లక్ష్మి వంశ్ ఇద్దరు కూడా వెళ్ళి పడుకున్నారు. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ ఆఫీసులో లక్ష్మి సడన్గా కళ్ళు తిరిగి పడిపోయింది. రామ్ అది చూసి వెంటనే వంశ్కి ఇన్ఫార్మ్ చేసి ఇద్దరు కలిసి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. వంశ్ లక్ష్మిని తన ఒళ్ళో పడుకోపెట్టుకొని, మహా ప్లీజ్ రా, ఒక్కసారి నాతో మాట్లాడు, ఏమైందిరా నీకు, ప్లీజ్ ఒక్కసారి నన్ను చూడు మహా అని అన్నాడు బాధగా. రేయ్ రామ్, ఒక్కసారి నన్ను చూడమని చెప్పరా ప్లీజ్, కావాలంటే నువ్వు నీ చెల్లి కలిసి నన్ను ఏడిపించండి, ఒక్కసారి తనని నన్ను చూడమని చెప్పరా, నాకు భయంగా ఉంది అని అన్నాడు వంశ్. రేయ్ లక్ష్మికి ఏమీ కాదు, నువ్వు టెన్షన్ పడకుండా ఉండు, నిన్ను చూస్తే నాకు భయంగా ఉంది అని అన్నాడు రామ్. లక్ష్మికి ఏమవుతుందో అని భయంగా ఉన్న లక్ష్మికి ఏమైనా అయితే వంశ్ పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తూ ఉంటేనే చాలా భయం వేస్తోంది రామ్కి. ఇంకా స్పీడ్ని పెంచాడు. కాసేపటికి రామ్ కార్ హాస్పిటల్ దగ్గర ఆపాడు. వంశ్ స్పీడ్గా దిగి లక్ష్మిని చేతుల్లోకి తీసుకొని డాక్టర్ అని అరుస్తూ లోనికి వెళ్ళాడు. అక్కడ వంశం చూసిన స్టాఫ్ టెన్షన్ పడిపోయి వెంటనే స్ట్రక్చర్ తీసుకొని వచ్చి లక్ష్మిని పడుకోపెట్టమన్నారు. డాక్టర్ వచ్చి ఏమైంది సార్ అన్నాడు. సడన్గా కళ్ళు తిరిగి పడిపోయిందన్నాడు వంశ్. ఓకే సార్, మేము ట్రీట్మెంట్ చేస్తామని లోనికి వెళ్ళారు. రామ్ కార్ పార్క్ చేసి వచ్చాడు. ఏమైనా చెప్పారా అన్నాడు. లేదు, ట్రీట్మెంట్ చేస్తున్నారన్నాడు వంశ్. సరే అని ఇద్దరూ అక్కడే ఉన్నారు. వంశ్కు ఒక ఆలోచన వచ్చింది. వెంటనే ఎవరికో ఫోన్ చేసి విషయం అంతా చెప్పాడు. అది ఏంటి అనేది మనం తర్వాత చూద్దాం. కాసేపటికి డాక్టర్ బయటికి వచ్చి, సార్ మేడం మీద పాయిజన్ అటాక్ జరిగింది, కొంచెం క్రిటికల్ కండిషన్ అని చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు. వంశ్కి ఏం అర్థం చేయాలో అర్థం కాలేదు. తనకి నచ్చిన వాళ్ళందరూ కూడా దూరం అవుతున్నారు. చిన్నప్పుడు పేరెంట్స్, మొన్న తాతయ్య, ఇప్పుడు లక్ష్మి. లక్ష్మి దూరం అయితే నేను బ్రతకలేననుకున్నాడు. అక్కడే ఉన్న దేవుడి విగ్రహం దగ్గరికి వెళ్ళాడు. చిన్నప్పటి నుంచి నిన్ను నేను ఏదీ అడగలేదు కదా, ఫస్ట్ టైం నా లక్ష్మిని అడుగుతున్నాను, తనకి ఏమీ కాకుండా చూడు, నాకు నా మహా కావాలి ప్లీజ్, ఎలాగైనా సరే తనని బ్రతికించమని దండం పెట్టుకొని మళ్ళీ ఐసీయూ దగ్గరికి వచ్చాడు వంశ్. అప్పుడే అతని ఫోన్కి ఒక నోటిఫికేషన్ వచ్చింది. అది ఓపెన్ చేసి చూశాడు వంశ్. అందులో ఉన్న దాన్ని చూస్తే వంశ్కి పట్టరానంత కోపం వచ్చింది. కానీ అది హాస్పిటల్ అని తన కోపాన్ని కంట్రోల్ చేసుకొని సైలెంట్గా ఉన్నాడు. కాసేపటికి లక్ష్మి గురించి తెలిసి సావిత్రమ్మ గారు, ఆద్య, శాంతి అక్కడికి వచ్చారు. సావిత్రమ్మ గారు వంశ్ దగ్గరికి వెళ్ళారు. నానా వంశ్ అన్నారు. నాని అని ఆవిడ్ని హక్ చేసుకుని ఏడుస్తున్నాడు. అది చూసిన శాంతి, ఆద్య, రామ్కి బాధగా ఉంది. ఎప్పుడూ స్ట్రిక్ట్గా ఉంటాడు, ఎంతో హుందాగా ఉంటాడు, అలాంటిది వాళ్ళ ఇలా కన్నీళ్ళు పెట్టుకోవడం వాళ్ళకి చాలా బాధగా ఉంది. నాన్న తనకి ఏమీ కాదు, అని అన్నారు ఆవిడ. అందరూ అక్కడే కూర్చొని ఉన్నారు. ఇక్కడ గుడిలో సత్య దగ్గరికి వద్దాం. కోనేటి దగ్గరికి వెళ్ళాడు సత్య. అక్కడే ఉన్న ఒక అమ్మాయి లైట్ గ్రీన్ కలర్ శారీలో చూడటానికి అందంగా ఉంది. దగ్గరికి వచ్చి మీరు శాంతి అన్నాడు. అవునండి నేను శాంతి, మీరు సత్యగారా అన్నది. అవునని ఇద్దరూ అక్కడే కూర్చొని ఉన్నారు. ఈ శాంతి మన లక్ష్మి ఫ్రెండ్ శాంతిని. చెప్పండి మీరేం చేస్తుంటారు అన్నాడు సత్య. నేను ఎస్వి కంపెనీలో వర్క్ చేస్తున్నా అండి అన్నది శాంతి. ఎస్వి అంటే శ్రీవంశ్ కంపెనీయే కదా అన్నాడు. అవును అన్నది శాంతి. ఓకే, మీకు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అన్నాడు సత్య. మా అమ్మ వాళ్ళకి ఓకే అయితే నాకు ఓకే అని అన్నది శాంతి. ఓహ్, మరి నన్ను కలవడానికి ఎందుకు వచ్చారు అని అన్నాడు. అదా, మీకు కూడా నన్ను కలవాలని ఉంటుంది కదా, నేను మీకు నచ్చాలి కదా, అందుకే వచ్చాను అన్నది. ఓ పర్వాలేదే అన్నాడు. నా గురించి మొత్తం తెలుసా నీకు అని అన్నాడు సత్య. ఆ, మీ పేరు సత్య, అమ్మ వాళ్ళకి ఒక్కడే కొడుకు, అంతవరకు మాత్రమే తెలుసు అన్నది. ఏంటి నా గురించి ఏం తెలియకుండానే పెళ్లి కొప్పుకున్నావా అన్నాడు. ఏంటండి అంత రియాక్షన్ ఇచ్చారు, ఏదో రేపిస్ట్ అయినట్లుగా అన్నది శాంతి. సత్య కోపం వచ్చింది కానీ తనతో ఆడుకోవాలని, ఓ అయితే నా స్టోరీ తెలియదన్నమాట మీకు అని శాంతి దగ్గరికి జరిగి భుజం మీద చెయ్యి వేశాడు. శాంతి ఆ చెయ్యి తీసి ప్లీజ్ పెళ్ళయి అంతవరకు టచ్ చేయకండి నన్ను అన్నది. నేను అలాగే చేస్తాను అని ఆ చెయ్యి నడుము మీద వేశాడంతే. శాంతి లేచి నుంచుంది. ప్లీజ్ అన్నది. చూడు నాకే పని లేదు, ఇంట్లో ఖాళీగా ఉన్నా అందంగా ఉన్న అమ్మాయి కనిపిస్తే చాలు, నాకు ఎక్కడ నచ్చితే అక్కడ టచ్ చేస్తాను, నా మాట వినకుండా ఉంటే రేప్ చేసేస్తాను, ఇప్పటికీ ఒక 5 అమ్మాయిల్ని నా చేతిలో బలయ్యారన్నాడు. ఓ అవునా, అయినా ఓకే అన్నది శాంతి. ఎంతైనా నాన్న చూసిన వాళ్ళు మీరు, మీరు ఎలాంటి వారైనా నాకు ఓకే, కానీ మీ గురించి మా వాళ్ళకి ఏమీ తెలియదు, ఎప్పటికీ అది తెలియకుండా ఉంటే అంతే చాలు, మీరు ఏం చెప్పినా చేస్తాను అన్నది. సరే అయితే అన్నాడు సత్య. కానీ శాంతి మీద మంచి ఒపీనియన్ వచ్చింది అతనికి. ఎందుకు అంటే ఈ రోజుల్లో కూడా పెద్దలు చూసిన సంబంధాన్ని ఇలా చేసుకోవడం కూడా చాలా అరుదుగా ఉంటారు. అదీ కాక వాళ్ళ నాన్న మీద తనకి ఎంత నమ్మకమో అది చూసి వెంటనే నచ్చింది అతనికి. సరే ఇలాగే కొన్ని రోజులు తనని ఆడుకుందామని మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి అన్నాడు సత్య. సరే అని తన నెంబర్ ఇచ్చింది శాంతి. సరే ఇంకా వెళ్దామా అన్నాడు. హలో అన్నది. చెప్పు అన్నాడు. అది పెళ్ళయ్యేంత వరకు ఇంకా కలవడం వద్దు, నాకు ఇష్టం లేదు అన్నది శాంతి. సరే నీ ఇష్టం అన్నాడు. Thanks అండి, అర్థం చేసుకున్నారు అన్నది. సరే అయితే ఇంకా మీరు వెళ్ళండి, ఆఫీస్కి వెళ్ళాలి కదా, నేనంటే బేవర్స్ని, ఎక్కడ అమ్మాయి ఉందో చూడాలి, లైన్ వేస్తూ ఉండాలి పెళ్ళయ్యేంత వరకు అన్నాడు. సరే అని ఇంకా ఉంటాను అన్నది శాంతి. సత్య శాంతి వెళ్ళిపోయిన తర్వాత ఫుల్గా నవ్వుకున్నాడు. తను చెప్పిన వినగానే నమ్మడం, మళ్ళీ మిమ్మల్ని చేసుకుంటాను అనడం. కాసేపు చూసి తను స్టేషన్కి వెళ్ళిపోయాడు. తర్వాత వాళ్ళ అమ్మకి విషయం చెప్పి పెళ్ళికి ఓకే అన్నాడు. ఆవిడ చాలా సంతోషంగా ఉన్నారు. లక్ష్మికి ఏమవుతుందో అని అందరూ కూడా టెన్షన్గా ఉన్నారు. ఇక్కడ ఆఫీస్లో సమీర్, అశోక్ వాళ్ళ అన్ని పనులు పూర్తి చేసుకొని వాళ్ళు కూడా వచ్చారు హాస్పిటల్కి. వాళ్ళతో పాటు రక్ష కూడా వచ్చింది. అక్కడ వంశ్ రక్షను చూడగానే కోపంగా వెళ్ళి రెండు పీకాడు. అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అయ్యారు. ముందు తేరుకున్న సమీర్, వంశ్ తను ఏం చేసిందని అలా కొట్టావురా అన్నాడు. ఎంతైనా చెల్లి కదా, ఆ మాత్రం ప్రేమ ఉంటుంది కదా మరి.
అది నీ చెల్లినే అడుగు ఏం చేసిందో అని అన్నాడు కోపంగా వంశ్. రామ్కి అర్థమైంది దీనికి కారణం రక్ష అని, అందుకే అతను సైలెంట్గా ఉన్నాడు. సమీర్ రక్ష ఏం చేశావని అన్నాడు. నేనేం చేయలేదన్నయ్య అని అన్నది ఇన్నోసెంట్గా ఏమీ తెలియనట్టుగా మొహం పెట్టి. ఏం చేయలేదా, నువ్వేం చేయలేదా అని గొంతు పట్టుకున్నాడు. లక్ష్మిని ఏం చేయలేదా అన్నాడు. మొన్న మెట్ల మీద నూనె పోయలేదా, ఇవాళ జ్యూస్లో పాయిజన్ కలిపి ఇవ్వలేదా అన్నాడు. అంతే. ఆ మాటకి రక్ష గుండె ఆగినంత పనయ్యింది. ఎలా తెలిసిందని మాటలు రావడం లేదు తనకి. నాకు ఎలా తెలిసిందనే కదా, దానికి ఏమైనా అయితే నువ్వు మాత్రం బ్రతకటం అనేది జరగదని విసిరినట్లు వదిలేశాడు వంశ్. సమీర్ వెళ్ళి రక్షని పైకి లేపి ఇంకో రెండు తగిలించాడు. నువ్వు మనిషివేనా, ఎందుకు ఇలాంటి పనులు చేశావని అన్నాడు. చెప్పు ఎందుకలా చూస్తున్నావు అన్నాడు గట్టిగా. అది నాకు వంశ్ అంటే ఇష్టం అన్నయ్య, అందుకే లక్ష్మి అడ్డు లేకుంటే నన్ను యాక్సెప్ట్ చేస్తాడని అనుకున్నానన్నది. ఏంటి వాడు నీకు చెప్పాడా? వాడి లైఫ్ లక్ష్మిని ఒక విధంగా చెప్పాలంటే వాడు లక్ష్మి వచ్చాకే మనస్ఫూర్తిగా నవ్వాడు. 3 సంవత్సరాల పాటు మనతో ఉన్నాడు. వాడు ఎప్పుడైనా సరిగ్గా నవ్వడం నువ్వు చూసావా? బయటికి భోజనం కోసం రావడం కానీ లేదా పార్టీ అని రావడం కానీ చూసావా? అన్నీ కూడా లక్ష్మి వచ్చాకే వాడు ఎంజాయ్ చేయడం నేర్చుకున్నాడు. నువ్వు మళ్ళీ వాడి జీవితంలో సంతోషాన్ని దూరం చేయాలని చూస్తున్నావు. వెళ్ళు ఇక్కడి నుంచి. ఇంకా ఇక్కడే ఉన్నావంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. ఇక్కడ నుంచి నీ మొహం నాకు మళ్ళీ చూపించాలని చూడకు. నీకు నాకు ఎలాంటి బంధము లేదు ఈ రోజు నుంచి అన్నాడు సమీర్. సావిత్రమ్మ గారు అడ్డుకుంటూ అలా అనుకురా, ఎంతైనా ఆడపిల్ల కదా, ఎక్కడికి వెళ్తుంది? తప్పు చేసినా తను మారితే అంతే చాలు అని అన్నారు. ఇంకా మీ ఇంటికి పంపించే పని చూడు అన్నారు. సరే మీరు చెప్పారు కాబట్టి వింటున్నా అని కాసేపట్లో ఫ్లైట్ ఉంది పద అన్నాడు కోపంగా. అన్నయ్య లక్ష్మి లేచాక నేను వెళ్ళిపోతాను, ప్లీజ్ కాసేపు ఉంటాను అన్నది. సరే అని సైలెంట్ అయ్యాడు సమీర్. కాసేపటికి డాక్టర్ బయటకు వచ్చి తను లేవడం లేదు, ఇంకా మా చేతిలో ఏమీ లేదు అన్నారు. వంశ్ తట్టుకోలేకపోయాడు. ప్లీజ్ డాక్టర్ మీరు అలా అనకండి, నా మహా నాకు కావాలి అన్నాడు కన్నీళ్ళు పెడుతూ. సార్ అది పాయిజన్ డోస్ ఎక్కువగా యూజ్ చేశారన్నాడు. నాకు అదంతా తెలియదు, నా మహా నాకు కావాలి అంతే అని అన్నాడు చిన్నపిల్లాడిలాగా. అలాగే అంటూ లోపలికి వెళ్ళిపోయాడు. అక్కడ ఆ వైరస్ మధ్య ఉన్న లక్ష్మిని చూసిన వంశ్కి దుఃఖం పొంగుకొచ్చింది. తన దగ్గరికి వచ్చి ఆమె చేయి పట్టుకుని పక్కనే కూర్చున్నాడు. బంగారం ప్లీజ్ రా, నన్ను వదిలేసి వెళ్ళకు, ప్లీజ్, నాతోనే ఉంటానని ఇలా వదిలేసి వెళ్ళిపోవడం ఏమైనా బాగుందా చెప్పు. నువ్వు లేకపోతే ఈ వంశ్ కూడా లేడు, ఉన్నా లేనట్టే అన్నాడు. మహా ప్లీజ్ రా, ఒక్కసారి లే, నాతో మాట్లాడు, ఒక్కసారి శ్రీ అని నన్ను పిలవరా, నువ్వు ఇలా బెడ్ మీద ఉండటం నాకు నచ్చలేదు, ప్లీజ్ లే మహా అన్నాడు. లాస్ట్కి ఏం చేయాలో అర్థం కాలేదు వంశ్కి. లక్ష్మికి పెట్టిన ఆక్సిజన్ మాస్క్ తీసేసి తన ఊపిరి ఇవ్వడం మొదలుపెట్టాడు వంశ్. కాసేపటికి లక్ష్మీ కళ్ళల్లో నీళ్లు కారడం తెలుస్తోంది వంశ్కి. హ్యాపీగా అనిపించింది. హ్యాపీగా ముద్దు పెడుతూ ఉన్నాడు. కాసేపటికి కళ్ళు తెరిచింది లక్ష్మి. మెల్లిగా శ్రీ అన్నది. అప్పుడు కానీ కుదుటపడలేదు వంశ్. లక్ష్మిని చూసి మహా నా బంగారం అన్నాడు.
శ్రీ ఎందుకు నువ్వు ఇలా ఉన్నావు అన్నది. ఏం లేదని ఇప్పుడే వస్తానని బయటకు వచ్చి డాక్టర్ని పిలిచాడు వంశ్. డాక్టర్ నా మహా కళ్ళు తెరిచింది, ఒకసారి టెస్ట్ చేయండి అన్నాడు వంశ్. మీ ప్రేమే ఆమెను కాపాడింది సార్ అని అంటూ ఒక 10 మినిట్స్ అని లోనికి వెళ్ళి లక్ష్మిని టెస్టులని చేసి అంతా ఓకే అనుకున్నాక డాక్టర్ బయటకు వచ్చి తనకిప్పుడు ప్రాబ్లం ఏమీ లేదు, కొన్ని రోజులు హెల్దీ ఫుడ్ పెట్టండి సరిపోతుంది, మీరు వెళ్ళి చూసిరండి, కాసేపటికి తనని రూమ్లోకి షిఫ్ట్ చేస్తామని డాక్టర్ వెళ్ళిపోయారు. సావిత్రమ్మ గారు ఆద్య ముందు వెళ్ళారు. లక్ష్మిని అలా చూసిన ఆద్య కన్నీళ్ళు పెట్టుకొని వదినా అని వెళ్ళి తన చేయి పట్టుకొని ఉంది. లక్ష్మి ఆద్యని చూసి ఇప్పుడు నాకేమైందని అలా ఉన్నావు, ప్లీజ్ ఆద్య మీరు ఇలా ఉండకండి, నాకు అసలు బాగాలేదు అన్నది. సరే అన్నది ఆద్య. లక్ష్మి సావిత్రమ్మ గారిని చూసి మీరు కూడా ఏంటమ్మమ్మ అని అన్నది. ఏం లేదులే తల్లి, ఇప్పుడు నీకు బాగానే ఉంది కదా, నీకెలా ఉంది అని అడిగారు. కొంచెం పర్వాలేదు అని అన్నది లక్ష్మి. సరే ఇంకా మేము వెళ్తామని బయటకు వెళ్ళారు వాళ్ళిద్దరూ కూడా. రామ్, సమీర్, రక్ష లోనికి వెళ్ళారు. లక్ష్మి వాళ్ళని చూసి చిన్నగా నవ్వింది. రామ్ లక్ష్మిని చూసి చాలా ఎమోషనల్ అయ్యాడు. బంగారం ఏంట్రా ఇది అని అన్నాడు. ఏమీ లేదులే అన్నయ్య, ఇప్పుడు నేను చాలా బాగున్నాను, ప్లీజ్ నువ్వు బాధపడకూడదు అని అన్నది లక్ష్మి. సరే సారీ, నా వల్లే నువ్వు ఇలా ఉన్నావు అన్నది రక్ష. సారీ వద్దు, నువ్వు మంచిగా మారితే నాకు అంతే చాలు అన్నది లక్ష్మి. సమీర్, రక్ష వెళ్ళిపోయిన తర్వాత రామ్ చేయి పట్టుకుని చూడు నువ్వు ఆద్య, సమీర్, అమ్మమ్మ మొత్తం ఇంటికి వెళ్ళిపోండి, శ్రీ ఇక్కడే ఉంటాడు అన్నది. నేను వెళ్ళను అన్నాడు రామ్. అన్నయ్య ప్లీజ్, నేను రూమ్లోకి వెళ్ళేసరికి నాకు జ్యూస్ భోజనం రెడీ చేసి నువ్వు ఇంటికి వెళ్ళాలంటే ఇది నా ఆర్డర్ అంతే అని అన్నది లక్ష్మి. సరే నీ ఇష్టం వెళ్తాను, అది నువ్వు రూమ్కి షిఫ్ట్ అయిన తర్వాత అన్నాడు. ఈలోపు వంశ్ అక్కడికి వచ్చి రే ఇంకా చాలు వెళ్ళండి అన్నాడు. నేను వెళ్ళను రా, కావాలంటే నువ్వే వెళ్ళు అన్నాడు రామ్. రే అన్నాడు వంశ్. సరే నేను బయటికి వెళ్తాను బంగారం, మీ ఆయన కోపం వస్తుందని బయటకు వెళ్ళాడు రామ్. వంశ్ లక్ష్మి దగ్గర కూర్చొని కాసేపు భయపెట్టేశావు కదా నన్ను మహా అన్నాడు. మీరేంటి ఇలా ఉన్నారు అన్నది లక్ష్మి. నాకే నేను సూపర్గా ఉన్నా అన్నాడు. చూస్తేనే తెలుస్తోంది అని అన్నది లక్ష్మి. ఈలోపు నర్స్ లోనికి వచ్చి సార్ కాసేపు బయట ఉంటారా ప్లీజ్, మేడంని రూమ్లోకి షిఫ్ట్ చేయాలన్నది. సరే అని బయటకు వెళ్ళాడు వంశ్. మీరంటే సార్కి చాలా ఇష్టం మేడం అన్నది నర్స్. ఎందుకలా అన్నారు అని అడిగింది లక్ష్మి. డాక్టర్ ఇంకా మీ మీద ఆశలు వదిలేసుకోమన్నారు, కానీ ఆ సార్ మాత్రం నా మహాకేం కాదని ఆయన ఊపిరి మీకు ఇచ్చి బ్రతికించుకోవడం, ఆయన ప్రేమ కోసం మీరు మళ్ళీ లేవడం, నిజంగా మీ ప్రేమ నిజమైనది మేడం అన్నది నర్స్. లక్ష్మికి చాలా హ్యాపీగా ఉంది. తన శ్రీ తనని ఇంతగా ప్రేమిస్తాడని అనుకోలేదు. లక్ష్మిని రూమ్కి షిఫ్ట్ చేశారు. కొంచెం ఫ్రీగా ఉండి నడుస్తోంది. నీరసం కొంచెం ఉంది అంతే. రామ్ లక్ష్మి చెప్పినవి తీసుకుని వచ్చి ఇచ్చి ఇద్దరికి జాగ్రత్తలు చెప్పి ఇంటికి వెళ్ళారు.
అందరూ. శ్రీ వెళ్ళి రూమ్ డోర్ లాక్ చేసి రా అని అన్నది. లక్ష్మి సరే అని వెళ్ళాడు. లాక్ చేసి వచ్చి శాంతి నీ కోసం వచ్చింది కానీ వాళ్ళ అమ్మకు బాగాలేదని మళ్ళీ వెళ్ళిపోయిందన్నాడు వంశ్. సరే అని అక్కడ ఉన్న భోజనం పార్సిల్ ఓపెన్ చేసి వంశ్కి తినిపించడం కోసం హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి వంశ్ నోటికి అందించింది. ఇప్పుడు నాకేం వద్దురా అన్నాడు వంశ్. అదేం లేదు, నువ్వు తినాల్సిందే అని అంటూ వంశ్కి భోజనం తినిపించింది. తను హ్యాండ్ వాష్ చేసుకొని జ్యూస్ కొంచెం వంశ్కి ఇచ్చి తను తాగింది. కాసేపు రెస్ట్ తీసుకో అన్నాడు వంశ్. సరే అని తను ఆలోచిస్తోంది రక్ష తనకి జ్యూస్ ఇవ్వడం గురించి. లక్ష్మి మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మీటింగ్ జరిగింది. మొత్తం ఆఫీస్ స్టాఫ్, వాచ్మెన్, క్లీనర్ అంతా కూడా ఆ హాల్లో ఉన్నారు. వంశ్ మీటింగ్ స్టార్ట్ చేశాడు. మార్నింగ్ ఎవ్రీవన్, ఇప్పుడు ఈ మీటింగ్కి కారణం ఏంటంటే మన ఆఫీస్లో పనిచేస్తున్న ప్రతి ఎంప్లాయీ వాళ్ళ పిల్లలకి ఫ్రీ ఎడ్యుకేషన్, ఎమర్జెన్సీ అయితే హాస్పిటల్ బిల్ కూడా ఆఫీస్ నుంచే వస్తుంది. మీరందరూ కూడా నేను చెప్పిన పై మూడిట్లో ఏ ఇబ్బంది ఉన్నా కూడా మీరు చెప్పాలి. ఒకవేళ చేయలేకపోయినా మీ సమస్యకు పరిష్కారం అయితే దొరుకుతుంది, ఓకేనా? ఇక్కడ లోన్ తీసుకున్న వాళ్ళు ఒక్కసారి లేచి నిలబడండి అన్నాడు. కొందరు నిలబడి ఉన్నారు. వాళ్ళని చూసి వర్మగారు వాళ్ళ అకౌంట్స్ క్లోజ్ చేసేయండి, వాళ్ళు డబ్బు కట్టవలసిన అవసరం లేదు అన్నాడు. అలాగే మీకు అమౌంట్ అర్జెంట్ అయితే అడగండి, మీరు మాలో ఒక్కరు, మీరు మా ఫ్యామిలీ అని అర్థమవుతుంది కదా మీకు, ఎలాంటి విషయంలో అయినా సరే సహాయం చేస్తామన్నాడు వంశ్. Thanks బాబు అన్నారు అక్కడే ఉన్న ఒక పెద్ద ఆయన. సరే అని ఇంకా మీరు దేనికి ఇబ్బంది పడకండి అన్నాడు. అక్కడే ఉన్న వాచ్మెన్ని పిలిచి మీకు అమ్మాయికి పెళ్లి కుదిరిందని విన్నాను అన్నాడు. అవును సార్ అన్నాడు. సరే వర్మ, ఇతనికి కొంత డబ్బు ఇవ్వు అని, ఇంకా ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పండి అన్నాడు. మీరు వచ్చిన తర్వాత మాకు ఇంకా ఏ ఇబ్బంది లేకుండా చేస్తున్నారు కదా సార్, ఇంకా ఎలాంటి ఇబ్బంది లేదు అన్నారు అందరూ కూడా. సరే అయితే మరి ఇంకా మీ వర్క్ మీరు చేసుకోండి అని తన క్యాబిన్కి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వంశ్. లోన్ తీసుకున్న వాళ్ళు ఉండి మిగిలిన వాళ్ళు వెళ్ళిపోండి అన్నారు వర్మగారు. ఎవరి వర్క్స్ వాళ్ళు చేసుకుంటున్నారు. అదే సమయంలో రక్ష జ్యూస్ ఒకటి తెప్పించి అందులో పాయిజన్ కలిపి లక్ష్మి దగ్గరికి వచ్చింది. లక్ష్మి అని అన్నది రక్ష. హా చెప్పు అని అన్నది లక్ష్మి. నువ్వు మార్నింగ్ నుంచి అసలు ఫ్రీగా లేవు కదా, ముందు జ్యూస్ తాగు అని అంటూ ఇచ్చింది. లక్ష్మి నాకొద్దు, నువ్వే తాగు అన్నది రక్ష. అయినా వినకుండా నేను తాగే నీకు తీసుకొని వచ్చాను తాగు అన్నది. లక్ష్మి ఇంకా ఎక్కువ అడిగించుకోవడం ఎందుకులే అని అది తీసుకొని తాగింది. అది తాగిన ఒక హాఫ్ అన్ అవర్లో పని చేయడం స్టార్ట్ చేసింది. వాష్రూమ్లోకి వెళ్ళడం కోసం అని సిస్టమ్ షట్ డౌన్ చేసి బయటకు వచ్చింది లక్ష్మి. అక్కడే అలాగే కళ్ళు తిరిగి పడిపోయింది. అది గుర్తొస్తుంది తనకి. వంశ్ పిలవడంతో ఆలోచన నుంచి బయటకు వచ్చి హా చెప్పు శ్రీ అని అన్నది. ఏమైందిరా, చాలాసేపటి నుంచి పిలుస్తున్నాను అని అన్నాడు. ఏం లేదు శ్రీ, ఎందుకు పిలిచారు అన్నది. ఏం లేదు, ఏమైనా తింటావని పిలిచాను అన్నాడు. సరే అని లేచి కూర్చున్నది. టిఫిన్ పెట్టాడు వంశ్. ఇద్దరు కలిసి తిన్న తర్వాత సరే నిద్రపో, ఇంకా మార్నింగ్ ఇంటికి వెళ్దాం అన్నాడు. మరి నువ్వు అన్నది. నేను పడుకుంటాను, ముందు నువ్వు నిద్రపో అన్నాడు Vansh. Next day morning Vansh అక్కడ ఫార్మాలిటీస్ అన్నీ కూడా పూర్తి చేసి లక్ష్మిని తీసుకొని ఇంటికొచ్చాడు. ఆద్య గుమ్మం దగ్గర ఆపేసి దిష్టి తీసి తనని లోనికి పంపి పని వాళ్ళకిచ్చి పడేయమంది. ఇద్దరు లోనికి వెళ్ళారు. రామ్ లక్ష్మి దగ్గరకు వచ్చి ఇప్పుడు నీకు ఓకే కదా అని అన్నాడు.
I am good అని అన్నది లక్ష్మి. సరేరా అని సోఫాలో తనని కూర్చోపెట్టి కాఫీ తీసుకొని వచ్చాడు ఇద్దరికి. అది తీసుకొని నువ్వు ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు? ఆద్య ఉంది కదా, లేదా రంగమ్మ ఉంది కదా, నువ్వు మళ్ళీ ఎప్పుడు కిచెన్లోకి వెళ్ళకు అన్నది లక్ష్మి. సరేరా నీ ఇష్టం అన్నాడు రామ్. ఇద్దరు కాఫీ తాగి కప్ పక్కన పెట్టారు. ఈలోపు అక్కడికి సావిత్రమ్మ గారు కూడా వచ్చారు. ఇప్పుడు ఎలా ఉంది తల్లి నీకు అన్నారు. బాగున్నానమ్మమ్మ, నీ మనవడు దగ్గర ఉండి మరీ చూసుకున్నాడు కదా అన్నది లక్ష్మి. సావిత్రమ్మ గారు చిన్నగా నవ్వి సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, టిఫిన్ చేద్దాం అన్నారు. సరే అని ఇద్దరు వాళ్ళ రూమ్లోకి వెళ్ళారు. లక్ష్మి కబోర్డ్ ఓపెన్ చేసి తనకు కావాల్సినవి తీసుకుంటోంది. వంశ్ డోర్ లాక్ చేసి వచ్చి లక్ష్మిని బ్యాక్ నుంచి గట్టిగా హత్తుకున్నాడు. ఏమైంది శ్రీ అన్నది లక్ష్మి. నాకు చాలా భయం వేసింది, నువ్వు నాకు దూరం అవుతావేమోనని అన్నాడు వంశ్. అప్పటికే తన కళ్ళల్లో కన్నీళ్ళు. లక్ష్మి వంశ్ వైపు తిరిగి నువ్వు ఉండగా నాకేం కాదు శ్రీ, నా ప్రాణం నీలోనే ఉంది, ఓకేనా? నువ్వు ఇలా డల్గా ఉంటే నేను అస్సలు చూడలేను, ప్లీజ్ అన్నది లక్ష్మి. సరే పద ఫ్రెష్ అవుదాం అన్నాడు. ఏంటి ముందు మీరు వెళ్ళండి అన్నది లక్ష్మి. నో ఇద్దరం ఒకేసారి అన్నాడు వంశ్. ఛీ ఏంటి ముందు మీరు వెళ్ళండి అన్నది లక్ష్మి. నో ఇద్దరం ఒకేసారి అన్నాడు వంశ్. ఛీ మీకు అసలు సిగ్గు లేకుండా పోతోంది, ప్లీజ్ నాకు ఆకలి వేస్తోంది, తొందరగా రండి అన్నది. అంతే ఇంకా ఏం ఆలోచించకుండా వెళ్ళాడు ఫ్రెష్ అవడానికి. కాసేపటికి ఇద్దరు ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళారు. అందరూ కలిసి టిఫిన్ చేశారు. కాసేపు హాల్లోనే కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. అప్పుడే అక్కడికి వచ్చింది రక్ష బ్యాగ్ తోటి. ఏమైంది నువ్వు బ్యాగ్ తీసుకొని వచ్చావు అన్నది లక్ష్మి. అది నేను ఇంటికి వెళ్తాను అన్నది. ఇప్పుడు అంత తొందరగా ఎందుకు వెళ్ళడం, ఇంకా ఒక వారం రోజులు ఉంది కదా మీ వర్క్, మీ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయినాక వెళ్ళండి అన్నది లక్ష్మి. ఏం లేదు నాకు అమ్మా నాన్న చూడాలని ఉంది, వెళ్తాను అన్నది రక్ష. సరే వెళ్ళు, కానీ ఒక్క నిమిషం ఉండు అని తన రూమ్లోకి వెళ్ళి మళ్ళీ వచ్చి దేవుడి దగ్గర నుంచి చిన్న ప్లేట్ తీసుకొని అందులో చీర, గాజులు, పసుపు, కుంకుమ, పువ్వులు ఇచ్చింది లక్ష్మి. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అన్నది రక్ష. ఇంటికి వచ్చిన వాళ్ళని ఒట్టి చేతులతో పంపడం నాకు ఇష్టం లేదు, అందుకే మళ్ళీ నువ్వు మీ హస్బెండ్తో కలిసి రావాలి అని ఆశీర్వదిస్తూ ఇస్తున్నా తీసుకో అన్నది లక్ష్మి. రక్ష కాస్త ఎమోషనల్ అయ్యి లక్ష్మిని హక్ చేసుకొని నేను పెళ్లి చేసుకోకపోతే రావద్దా అన్నది. నిన్ను ఇప్పుడే వెళ్ళొద్దంటున్నా, మరి పెళ్లి చేసుకోకపోతే రావద్దు అంటానా అన్నది లక్ష్మి. రక్ష thanks అక్క బాయ్ అన్నది. రక్ష అలాగే సారీ అని కూడా అన్నది. ఎందుకు సారీ, నువ్వు మారావు నాకు అదే చాలు సరేనా, అయినా నీ తప్పు ఏమీ లేదులే, మీరు చాలా రోజుల నుంచి శ్రీతో కలిసి ఉన్నారు కదా, నువ్వు శ్రీని డీప్గా లవ్ చేశావని నాకు అప్పుడే అర్థమైపోయింది, అందుకే నిన్ను ఏమీ అనలేదు అని అన్నది లక్ష్మి. అది విని రక్ష thanks అక్క బాయ్, ఇంకా టైం అవుతోంది నాకు అని అన్నది. సరే అని జాగ్రత్త అన్నది లక్ష్మి. రక్ష అందరికీ బాయ్ చెప్పి సావిత్రమ్మ గారి దగ్గరికి వచ్చి తన కాళ్ళకు దండం పెట్టుకొని బయటకు వచ్చేసింది.
సమీర్ రక్షని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసి ఇంటికి వెళ్ళాడు. ఆ రోజు ఆఫీస్కి వెళ్లకుండా లక్ష్మిని చూసుకుంటూ ఇంటి దగ్గరే ఉన్నాడు వంశ్. రామ్, ఆద్య, అశోక్, సమీర్ ఆఫీస్కి వెళ్ళారు. శాంతి లక్ష్మికి ఫోన్ చేసి ఎలా ఉందని అడిగింది. బాగున్నాను, నువ్వెలా ఉన్నావు, ఆంటీకి ఎలా ఉంది అన్నది లక్ష్మి. ఆ బాగానే ఉంది, బీపీ లో అయ్యి కళ్ళు తిరిగి పడిపోయింది అన్నది శాంతి. ఓకే, ఇంకా ఏంటన్నది లక్ష్మి. అది నీకు ఒక విషయం చెప్పాలి, నాకు మ్యారేజ్ ఫిక్స్ అయిందన్నది. ఓ గుడ్ న్యూస్, అయితే అన్నయ్య ఏం చేస్తున్నారట అన్నది. ఏమో తెలియదు కానీ పేరు సత్య, నాన్నకి నచ్చాడు, నేను ఓకే చెప్పేశా. ఇవాళ మార్నింగ్ గుడికి వెళ్ళి కలిసొచ్చాను. కలిశారు కదా, ఏం చేస్తున్నారని నువ్వు అడగలేదు కదా అన్నది లక్ష్మి. ఆ అడిగితే బేవర్స్ అని చెప్పాడన్నది. ఓ మరి నువ్వెలా ఓకే అన్నావు అన్నది లక్ష్మి. నాన్నకి ఇష్టం కదా అందుకే అని అన్నది. అయితే మాత్రం పని పాట లేని వాడిని పెళ్లి చేసుకోవడం ఎలా అన్నది లక్ష్మి. నేను సంపాదిస్తున్నా కదా అది చాలు, తనే మారుతాడులే, అందుకే సరే నీ ఇష్టం అన్నది లక్ష్మి. ఇంకా ఉంటాను, రేపు ఆఫీస్లో కలుద్దాం అన్నది లక్ష్మి. సరే అని ఫోన్ కట్ చేసింది శాంతి. ఇద్దరూ మాట్లాడుకోవడం మొదలుపెట్టినప్పుడే అక్కడికి వచ్చి అంతా కూడా విన్నాడు వంశ్. నువ్వు ఎప్పుడొచ్చావు శ్రీ అని అన్నది లక్ష్మి. నువ్వు ఫోన్లో మాట్లాడడం మొదలుపెట్టినప్పుడే వచ్చాను అన్నాడు లక్ష్మి పక్కనే కూర్చుంటూ వంశ్. హా, శాంతికి పెళ్లి కుదిరిందంట అని అన్నది లక్ష్మి. సరే అన్నాడు. నువ్వేంటి ఆఫీస్కి వెళ్ళలేదు ఇవాళ అన్నది. నీకోసమే మానేశానన్నాడు వంశ్. ఏంటి శ్రీ, నువ్వు ఈ చిన్నపిల్లలా చేస్తున్నావు, అది ఆఫీస్ శ్రీ, ఇలా అస్తమానం మానేస్తే ఎలా అన్నది లక్ష్మి. నాకు నీకన్నా ఏది ఎక్కువ కాదు మహా అన్నాడు వంశ్. లక్ష్మి వంశ్ని హగ్ చేసుకుని బుగ్గ మీద ముద్దు పెట్టింది. అబ్బా, పెళ్ళయి ఎన్ని రోజులయ్యిందో కానీ మా ఆవిడికి మొగుడికి ముద్దెక్కడివ్వాలో కూడా తెలియదన్నాడు. పో శ్రీ, నువ్వు మరీ ఎక్కువ అల్లరి చేస్తున్నావు అన్నది. అప్పుడే వంశ్ ఫోన్ మోగింది. లక్ష్మిని పక్కన కూర్చోబెట్టి బాల్కనీలోకి వెళ్ళాడు. చెప్పు సత్య అన్నాడు. ఇప్పుడు లక్ష్మికి ఎలా ఉంది అన్నాడు. గుడ్ అన్నాడు. సరే, వాడు మన టార్చర్కి ఎక్కువ రోజులు బ్రతకడం కష్టం అన్నాడు. పోతే పోనీ అన్నాడు. సరే, నాకు పెళ్లి కుదిరిందన్నాడు. ఎవరు ఆ లక్కీ గర్ల్ అన్నాడు వంశ్. శాంతి అని మీ ఆఫీస్లోనే వర్క్ చేస్తోంది అన్నాడు. అవునా, తనకి నువ్వు బేవర్స్ అని చెప్పావా అన్నాడు వంశ్. హా, నీకెలా తెలుసు అన్నాడు సత్య. తను లక్ష్మి బెస్ట్ ఫ్రెండ్ అన్నాడు వంశ్. ఓ, నా చెల్లి ఫ్రెండ్ అయితే నేను చూసుకోవాల్సిన అవసరం లేదులే, కళ్ళు మూసుకొని తాళి కట్టేయొచ్చన్నాడు. హా, అది నిజమేలే, బేవర్స్ అని తెలిసినా వాళ్ళ నాన్న కోసం నిన్ను పెళ్లి చేసుకోవడానికి రెడీ అయ్యింది కదా, తను గ్రేటే అన్నాడు వంశ్. కథ ఇంకా ఉంది. మరి శాంతి సత్య తను బేవర్స్ అని చెప్పాడు, అయినా పెళ్లి ఒప్పుకుంది. సత్య పోలీస్ ఆఫీసర్ అని తెలిస్తే తన రియాక్షన్ ఏంటో. మరో పక్క లక్ష్మి వంశులకి ఉన్న శత్రువులు రక్ష రాజుల పీడ విరగడైపోయింది. మరి ఇంకేం ప్రమాదాలు వాళ్ళ మధ్య రావు కదా. తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.